అందరికీ నమస్కారం. ఛానల్లోకి తిరిగి స్వాగతము. ఈ రాశి జాతకులకు మీకు జరగబోయేది ఇదే. వాస్తవంలోకి రండి. ఉదయం తొమ్మిది గంటలు దాటాక మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు అయితే కలగబోతుంది. వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఈ రోజున ఈ రాశి వారి జాతకుల యొక్క గోచారం గురించి తెలుసుకోవాల్సిందే. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు రావచ్చు. ఉదయం మొదటి నుండే ఆలోచనలు ఎక్కువగా ఉండవు. నిద్రపోటు, అలసట అవకాశం ఉంటుంది. అయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా క్రమ పద్ధతిలో ముందుకు వెళ్తే దారులన్నీ సుగమం అవుతాయి. ముఖ్యంగా ఈ రోజు మీరు చేసేటటువంటి మాటల వ్యవహారం, ఆలోచనలు పెద్దగా ప్రభావం చూపిస్తాయి. తార్కికంగా దూకుడుగా కాకుండా సమన్వయం చాలా అవసరం. ఈ రాశిలో ఉద్యోగాల్లో ఉన్నవారు పై అధికారుల వద్ద తల క్రిందులుగా ప్రవర్తించొద్దు. ఏదైనా ఆలస్యమైతే వెంటనే వివరణ ఇవ్వడం మంచిది. సహచరుల సపోర్టు అంతగా ఉండకపోవచ్చు. అయినా కూడా మీరు చూపే పట్టుదల, శ్రమకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారవేత్తలు కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే కొంచెం ఆగడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాల్లో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. వాటిని మాటలతోనే పరిష్కరించాలి. ఈ రోజున క్రియాశీలకంగా కాకుండా పరిణతిగా వ్యవహరించడం అవసరం. ముఖ్యంగా ఈ రోజు ఇంట్లోని పెద్దలతో, మీ జీవిత భాగస్వామితో కొన్ని విషయాల్లో తేడాలు రావచ్చు. ఆస్తి, అప్పులు, గృహ సంబంధిత సమస్యల గురించి మాట్లాడుకోవాల్సి రావచ్చు. ఎవరైనా మూడో వ్యక్తి సలహాలు ఇస్తే పక్కా ఆలోచన చేసే వినండి. పిల్లల చదువులు, భవిష్యత్తు విషయాలు ఈ రోజున సంతృప్తి కలిగిస్తాయి. దూర సంబంధాల వారు లేదా స్నేహితులు ఊహించని వార్తలు తెస్తారు. ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేసిన వారు మంచిగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇక ఈ రాశిలోని ప్రేమలో ఉన్నవారు ఈ రోజున సరళంగా వ్యవహరించడం కష్టసాధ్యమే. చిన్నపాటి అసహనం, ఆప్తుల మాటలతో కూడా కలత కలగొచ్చు. పాత విషయాలు తవ్వి గొడవ పెట్టుకోవడం జరిగితే సమస్యలు పెరుగుతాయి. నమ్మకంతో ఒకరినొకరు గౌరవించుకోవడం అవసరం. వ్యక్తిగత అహంకారాలు తగ్గించుకుని గడచిన రోజులు గుర్తు చేసుకుని మెల్లగా మాటలు పెట్టుకోవడం మంచిది. కొత్తగా ప్రేమలోకి వచ్చే అవకాశం ఉన్నవారు కొంచెం నిరీక్షణతో ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఆర్థికంగా పెద్ద లాభాలు ఏమీ కనిపించకపోవచ్చు.
కానీ కొద్దిపాటి చిన్నపాటి ధన లావాదేవీలు పూర్తిగా సరిగ్గా చేయండి. అప్పులు వసూలు చేయాలి అనుకునేవారు కొంత నిరీక్షణతో ఉండండి. ఆకస్మిక ఖర్చులు, ఎమర్జెన్సీ అవసరాలు రావచ్చు. పెట్టుబడులు పెట్టే సమయంలో సీనియర్ల సలహా తీసుకోవడం మంచిది. దానికి తోడు ఖర్చు నియంత్రణ తప్పనిసరి. ఆభరణాలు, విలువైన వస్తువులు కొనాలని ఉద్దేశిస్తే కొంచెం ఆలస్యమే మంచిది. ఈ రాశిలోని వారికి ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ అవసరం. వాతావరణం వల్ల శరీరంలో అలసట, జలుబు, దద్దుర్లు వంటివి వస్తాయి. మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. తగ్గించుకోవడానికి ప్రాణాయామం, చిన్నపాటి పనులు చేసుకోండి. నిత్యం శివారాధన చేసుకోండి.